సో మొత్తంగా ఈ కాన్ఫిడెన్స్ సరే అది కూటమికి కూడా ఉంది అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారి వ్యూహం, చాతుర్యం, బాబు గారి చాతుర్యం పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి అని నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు మాట్లాడారు.
హ్మ్. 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 ఆయన చెప్పాడు. హ్మ్. అవును.
21కి 21 వస్తాయని కూడా నాగబాబు గారు అంటున్నారు.
21కి 21 వస్తాయి అనేది కాన్ఫిడెన్స్ ఉంది.
కాన్ఫిడెన్స్
బట్ కొంచెం ఏంటంటే దగ్గరగా ఉండేటువంటి అవకాశం అయితే స్పష్టంగా అనిపిస్తుంది.
దగ్గర.
ఎందుకనో జనసేన దగ్గర వాళ్ళకు ఓటింగ్ పర్ఫెక్ట్గా ట్రాన్స్ఫర్ అయింది. తెలుగుదేశం దగ్గర చేసిన దగ్గర ఒక 10% జనసేన ఓటింగ్ ట్రాన్స్ఫర్ అయినా కాకపోయినా, ఎక్కడైతే జనసేన చేసిన దగ్గర 100% తెలుగుదేశం ఓటు ట్రాన్స్ఫర్ అయింది, 100% జనసేన అట్లాగే బలంగా పనిచేసింది. అక్కడ కూడా న్యూట్రల్ ఓటర్, కొంత వైసీపీ ఓటర్ కూడా జనసేనకి ఓట్ చేశాడు. అందుకని 20-21 స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. అవకాశం లేకపోలేదు, కాకపోతే 20, 21 అనే దాంట్లో 1-2 స్థానాలు అంటే రైల్వే కోడూరు లాంటిది ఒకటి, పాతపట్నం లాంటిది ఒకటి, అట్లాగే పోలవరం లాంటి 1-2 నియోజకవర్గాల్లో కొంచెం టఫ్ ఫైట్ ఉంది.
2, 3. అవును.
మిగిలిన పెద్దగా కాన్ఫిడెన్స్గా ఉన్నారు వాళ్ళు కూడా చాలా క్లియర్గా. బట్ ఇది కూడా అక్కడ జరిగినటువంటి ఓటింగ్ ప్యాటర్న్ ఎన్ని చూసిన తర్వాత అది మరి నాగబాబు గారు కూడా వాళ్ళు సర్వే చేయించినట్లున్నారు. మరి ఆ సర్వే చేయించిన దాని ప్రకారంగా చూస్తే వాళ్ళు క్లియర్గా పిక్చర్ కనపడినట్లుంది. ఓకేనా? అంటే ఓటు ట్రాన్స్ఫర్ అవ్వటం, ఓటు ఇది చాలా ఎక్కువ కనపడింది అక్కడ. మరి
కాబట్టి అండ్ దాంతోపాటు అండి 2009లో ప్రజారాజ్యం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినప్పుడు 18 స్థానాలు వస్తే, ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాల్లో 21 స్థానాలకు పోటీ చేసి 17, 18 స్థానాల వరకు దగ్గరగా ఉండడం, 21కి దగ్గరగా ఉండడం అంటే గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగినట్టండి.
అంటే కూటమి ఇక్కడ అవునన్నా కాదన్నా ఈసారి పవన్ కళ్యాణ్ గారిది ఆయనది రికార్డు, ఎలక్షన్ అయింది.
కూటమి బలం.
ఎలక్షన్లో centre of attraction Pawan Kalyan గారు.
King maker.
ఎందుకనంటే ఆయన ఓటు చేయాలనే ఓనాన్ని మొదలుపెట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారితో జతకట్టి ఒక మెట్టు తగ్గి బీజేపీని కలిపి అక్కడ మళ్ళీ ఇంకొక మెట్టు తగ్గి ఆయన ఎన్నికల ప్రక్రియకి ఆయన ముందుకు వెళ్ళాడు. ఆ వెళ్ళినటువంటి అంశంలో ఎవరు అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో ఆయన కీ రోల్. ఈరోజు కూటమి అంత బలముగా గెలుస్తుంది అని చెప్పటానికి పవన్ కళ్యాణ్ గారి కారణం. కూటమి అంత శక్తివంతంగా ఉంది అని చెప్పటానికి, బీజేపీ కలిసింది అని చెప్పటానికి, వీటన్నిటికీ కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారే కారణం అన్నది ప్రజల్లో బలంగా ఉన్న అభిప్రాయం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా కొంత అంగీకరించినా అంగీకరించకపోయినా ఇప్పుడు అంగీకరిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఆయన 24 స్థానాలు తీసుకొని తగ్గాడు, 3 ఎంపీలు తీసుకొని 2 ఎంపీలకు వచ్చారు. ఎక్కడా కూడా తను తగ్గుతూ ఉన్నాడే తప్ప కూటమిని బలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి దాంట్లో ఆయన తన వంతు తాను ప్రయత్నం చేస్తూ వెళ్ళారు.
అవును,
అందుకని ఆయనకు ఇది ఉంది. ప్రజల్లో కూడా అరే ఆయన తగ్గాడు, ఆయనకి ఇన్ని సీట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ మనం గెలిపించుకోవాలి అనేటువంటి దాంట్లో బలంగా కూడా అక్కడ పనిచేసినటువంటి వ్యూహం కనపడుతూ ఉంది.
గెలిపించు. అవును, నాకేంటి అనకుండా త్యాగంతోనే ఆయన మొదలుపెట్టి త్యాగం వరకే కన్ఫైన్ అయి ఉన్నారు.
ముందుకెళ్ళాడు కాబట్టి కనపడుతుంది.
అవును, Murali గారు ఉన్నారండి.
Murali Murali
Sir good evening sir.
good evening Murali. ఏంటి నాగబాబు గారు 21కి 21 అని గట్టిగా చెప్పేశారు, 2 ఎంపీలు చెప్పేశారు. అంటే ఓటు బలంగా ట్రాన్స్ఫర్ అయింది అనేటువంటి ఇండికేషన్. అంటే అక్కడ ఆయన త్యాగం చేశారు, తగ్గారు, ఆయన గెలిపించుకోవాల్సిందే, ఆ అభ్యర్థులందరినీ ఖచ్చితంగా చేయాల్సిందే అనేటువంటి ఒక బలమైన ఇండికేషన్. అట్లాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా జనసేన అభ్యర్థి నుంచున్న దగ్గర చాలా బలంగా చేశారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా దీన్ని తీసుకున్నారు. అంటే వారు మన కోసం నిలబడ్డారు, మనం ఆయన కోసం నిలబడాలి అనేటువంటి ఒక బలమైనటువంటి ఇండికేషన్ ఇచ్చినట్టున్నారు. అదేనా రీజను?
ఖచ్చితంగా కూడా అదే రీజన్ సార్. ఒకటి సమిష్టి పోరాటం, రెండు ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే తగ్గుతూ ముందుకు తీసుకొచ్చాడో కూటమిని, అందులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, జనసేన పార్టీ శ్రేణులు కావచ్చు, ఖచ్చితంగా గెలిపించుకోవాలని ఒక ఆకాంక్షతోటి పనిచేయటమే ప్రధానమైన కారణం అండి. అయితే పవన్ కళ్యాణ్ మొట్టమొదటి నుంచి కూడా అసెంబ్లీలో అడుగు పెట్టేటప్పుడు 100% ఆక్యుపెన్సీతో, అంటే నేను ఎన్ని సీట్లు తీసుకున్నానో అన్ని సీట్లలో అత్యధిక స్థానాలు గెలుచుకుని వెళ్ళి అసెంబ్లీలోకి వెళ్ళాలి, నాకు ఇంత బలం ఉందని నిరూపించుకోవాలని ఒక తాపత్రయంతో మొట్టమొదటి నుంచి కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలామంది 40 సీట్లు తీసుకోలేదు, 30 సీట్లు తీసుకోలేదు, 35 సీట్లు తీసుకోలేదని రకరకాలుగా కామెంట్స్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ ఒకటే, నేను గెలిచే స్థానాలు తీసుకోవాలి, ఆ స్థానాల్లో గెలవాలి, అత్యధిక మంది ఎమ్మెల్యేలతోటి జనసేన పార్టీ తరఫున తాను అసెంబ్లీలో అడుగుపెట్టాలి. ఆ వ్యూహంతో ప్రతిసారి కూడా 24 స్థానాలకు అంగీకరించడానికి కూడా ప్రధాన కారణం అదే అండి. తర్వాత భారతీయ జనతా పార్టీ ఒత్తిడితోటి మరొక 3 స్థానాలు వదులుకోవడానికి కూడా అదే కారణం. నాకు 20 మంది ఉన్నా 21 మంది ఉన్నా నేను ఎక్కువ మందిని గెలిచి అసెంబ్లీలోకి తీసుకెళ్లాలనుకున్నారు. ఆ విధంగా ఈరోజు నాగబాబు గారికి నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినటువంటి జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి 21 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా 21 గెలిచే విధంగా మాకు సంకేతాలు ఉన్నాయని చెప్పేసి అగ్రనేతలు ఇద్దరు చెప్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో కూడా దాదాపుగా 18-19 స్థానాలు గెలుపు బావుట ఎగరేసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం ఒకటి, పవన్ కళ్యాణ్ మొట్టమొదటి నుంచి కూడా ఆయన చేసినటువంటి పోరాటం కానీ, రైతుల పట్ల ఆయన చూపించినటువంటి, కౌలు రైతుల పట్ల ఆయన చూపించినటువంటి ఇది కానీ, రాష్ట్రంలో ఎటువంటి అధికారం లేకపోయినా, పార్టీ పెద్దగా నిర్మాణం లేకపోయినా ప్రజల పక్షాన్ని ముందొచ్చి ప్రతిదానికి ప్రభుత్వంతో పోరాటం చేసినటువంటి అంశాలు ప్రజల్లో కొంత చైతన్యాన్ని తీసుకొచ్చిందండి. ఇటువంటి నాయకుడు మన అసెంబ్లీకి పంపాలని ఒక భావన కలిగింది. దానికి తోడుగా ముఖ్యంగా కూడా రాజకీయంగా ఎంతో అనుభవం, 4 దశాబ్దాలు అనుభవం చంద్రబాబు నాయుడు కూడా జనసేన అభ్యర్థుల ఎంపికలో కానీ జనసేన పార్టీకి సంబంధించి కొన్ని అంశాలు పవన్ కళ్యాణ్తో అంటే బయటికి చెప్పకపోయినప్పటికీ కూడా అంతర్గతంగా కొంత రాజకీయమైనటువంటి ప్రోత్సాహంతో పాటుగా రాజకీయ వ్యూహాలు కూడా పవన్ కళ్యాణ్కి ఆయన అందించారండి. అది ఖచ్చితంగా ఇవాళ మనం చెప్పుకోవాలి. అటువంటి వ్యూహాలతోటే ఆయన ప్రచారాల్లో జరిగినటువంటి కొన్ని సందర్భాల్లో ప్రసంగాల విషయంలో కానీ లేకపోతే ప్రభుత్వాన్ని వ్యతిరేకించే విధానంలో కానీ కొంత పవన్ కళ్యాణ్ తన ప్రసంగాలు మెరుగుపరుచుకున్నారండి. అంటే ఖచ్చితంగా కూడా చంద్రబాబుకు ఉన్నటువంటి అనుభవం, పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి దూకుడు, ఈ రెండింటి కలిసినప్పుడు వెనకాల ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో మొత్తం మీద ఈ మూడు కూడా ఈరోజు జనసేన పార్టీ 21 స్థానాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి తీసుకొస్తుందని ఒక భావన అయితే కనుక ఖచ్చితంగా కూడా రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా అభిప్రాయపడుతున్నారండి. అయితే నిన్న నాగబాబు చేసినటువంటి కామెంట్స్ కానీ నాదెండ్ల మనోహర్ గారు చేసిన కామెంట్స్ జనసేన పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చారండి. మొన్నటి వరకు కూడా సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోతామా లేదా 10-12 స్థానాలకే పరిమితం అయిపోవటం కాకుండా పార్టీ అంతర్గతంగా చేసుకున్నటువంటి సార్ సార్
కానీ మురళి అంటే జరుగుతున్న ప్రచారం ఏంటి అని అంటే జనసేన పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయా, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయా అనేది కూడా ఒక బెట్టింగ్ జరుగుతుందట. వైఎస్ఆర్సీపీ కంటే కూడా జనసేనకు ఒక స్థానం ఎక్కువ వచ్చిద్ది అని కూడా బెట్టింగులు జరుగుతున్నాయి అంట. ఇది ఎక్కడ, ఇదేంటి 175 స్థానాలకు పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా, సింహం సింగిల్గా వస్తుందన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా, మరి పాపం అందరినీ కలుపుకొని తీసుకెళ్ళి 21 స్థానాలకు పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి వీరిద్దరి మధ్య జరిగినటువంటి యుద్ధంలో 21తో 175 పోటీ పడుతుందా, 175తో 21 పోటీ పడుతుందా అనేది ఇప్పుడు బాగా ఆసక్తిగా ఉంది. అది కూడా నడుస్తుంది బెట్టింగు, వాళ్ళకంటే ఇలా తక్కువ వస్తాయని కూడా నడుస్తుంది.
అవును సార్,
ఉంది కదా, అది చర్చ నడుస్తుంది కదా.
అవును సార్. అంటే ఒకటి సార్ ఉంది సార్, చర్చ ఉంది సార్, అదొక చర్చ నడుస్తుంది సార్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి వీళ్ళ ముగ్గురి కన్నా, అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ కన్నా వీళ్ళ ముగ్గురికి వచ్చిన మెజార్టీ కన్నా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ మెజార్టీ అతను ఒకటి నడుస్తుంది. అంటే పందాలకి రకరకాలుగా ప్యాటర్న్స్ నడుస్తున్నాయి సార్. అయితే ఇక్కడ ఒక విషయం సార్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ దేశంలో ఎక్కడైనా వాటర్ అనేవాడు నేనేం కట్టలేదు సార్, నాకు ఆ పందాలు కాసి ఓపిక లేదు, ఆ ఇంట్రెస్ట్ లేదండి.
నువ్వేమైనా పెట్టావా ఏంది?
కాదు సార్, ప్రజలు అందరికన్నా తెలివైన వాళ్ళు సార్, ఓటర్లు అందరికన్నా తెలివైన వాళ్ళు అండి.
కట్టడానికి కావాల్సింది, కట్టడానికి ఓపిక కాదు కదా కావాల్సింది మురళి, డబ్బులు అంటే కట్టచ్చు, ఇంట్రెస్ట్.
అదే సార్, అంటే డబ్బులని అలా చెప్పలేక ఓపిక అన్నాను సార్.
సరే చెప్పు, మొత్తానికి మరి ఎవరికి వస్తుంది అంటావు?
అంటే సార్
అదొకటి నడుస్తుంది.
అదే సార్, అంటే ప్రజలు అందరికన్నా తెలివైన వాళ్ళు సార్.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే పవన్ కళ్యాణ్ గారికి మెజారిటీ ఎక్కువ వచ్చిందని ఒకటి
2010
అది నడుస్తున్నట్లుంది.
అవును సార్, అవును సార్. అంటే చాలా రెండు పందాలు, సీట్లు, ప్రభుత్వాలు, క్యాండిడేట్లకు సంబంధించిన ఇవన్నీ చాలా రకరకాలు జరుగుతున్నాయి సార్. ఏదైతే ఇప్పుడు మీరు చెప్పారో జనసేన కన్నా వైసీపీకి తక్కువ వస్తుంది అనేది కూడా ఒకటి నడుస్తుంది సార్. అంటే ఇక్కడ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు సార్, ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు పరిపాలించిన తర్వాత టీడీపీకి 23 స్థానాలు వస్తాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే ప్రభుత్వం ఉంటుందా ఉండదని పక్కన పెడితే 23 స్థానాలకు పరిమితం అవుతుందని ఎవరు ఊహించలేదండి. కానీ అప్పుడు కూడా అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి టీడీపీ 23 అని. అలాగే ఏదైనా జరగవచ్చు సార్. అంటే జనసేన 21 పోటీ చేస్తే జనసేన 21 నెగ్గొచ్చు, 175 స్థానాల్లో పోటీ చేసినటువంటి పార్టీ తగ్గొచ్చు, అది ఏదైనా జరగవచ్చు అండి.
Okay.
అంటే ప్రజల యొక్క నాడి ఎలా ఉంది అంటే ఖచ్చితంగా కూడా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి క్షేత్రస్థాయిలో ప్రజలతో మాట్లాడిన సందర్భాన్ని బట్టి తెలుస్తుంది సార్.
Okay.
కానీ సీట్ల సంఖ్య పరిమితం అవుతుందా అంటే జనసేన ఎన్ని సీట్లకు వస్తుంది, వైసీపీ ఎన్ని సీట్లకు వస్తుంది అనేది ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పలేం సార్. మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా జూన్ 4వ తారీఖున అందరి భవిష్యత్తు బయటపడుతుంది sir.
Okay, right Murali, right, thank you.